Hi friends, welcome to Sai Poojitha Rythu channel. వైఎస్సార్ కడప జిల్లా పులివెందుల మండలం ఉలివెల్ల గ్రామంలో శ్రీ భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠ ఏకాదశి శుభ సందర్భంగా ఓల్డ్ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారండి. జనవరి 10వ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. దీనికి సంబంధించిన కోర్టు అండి ఇది. ఉలివెల గ్రామంలో జనవరి 10వ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగం సంబంధించిన కోర్టు ఇది. మొత్తం బహుమతులు వచ్చేటప్పటికి 6 బహుమతులు ఉన్నాయండి. కాన్సన్ట్రేషన్ బహుమతి కూడా ఉంది. మొత్తం 6 బహుమతులు. మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి 40,000, మూడో బహుమతి 30,000, నాలుగో బహుమతి 20, ఐదో బహుమతి 10,000, ఆరో బహుమతి 6,000 అండి. కాంపన్సేషన్ బహుమతి వచ్చేటప్పటికి 5,000 రూపాయలండి. 10 జతకి కాంపన్సేషన్ బహుమతి కూడా ఉంది, బహుమతులు రాని జతలకి. ఇదండి ఓల్డ్ కేటగిరీ సంబంధించిన కోర్టు. నేను కింద డిస్క్రిప్షన్లో మొత్తం డీటెయిల్స్ ఇస్తాను, చూడండి. యాంకర్ వచ్చేటప్పటికి ఓగేటి సురేంద్ర గారండి.